మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనితీరు చాలా బాగుంది. నిజంగా కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు నేను గర్వంగా మెచ్చుకుంటున్నా. గర్వంగా మెచ్చుకునే ముందు మీ అందరికి ఒక స్టోరీ చెప్పాలి. నేను 1 నుంచి 5వ తరగతి వరకు మా విలేజ్లోనే చదువుకున్నా. 6 నుంచి 10 వరకు మా విలేజ్కి దగ్గర ఉన్న టౌన్ జిల్లా మోడల్ స్కూల్లోకి వెళ్ళి 10 వరకు ఆడ కంప్లీట్ చేశా. ఓకేనా? అది కూడా గవర్నమెంట్ స్కూలే. టోటల్గా నేను 1 నుంచి 10 వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటూ వచ్చా. 6 నుంచి 10 వరకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఒక గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్నా. బాగా వినండి, గవర్నమెంట్ హాస్టల్లోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ అదే హాస్టల్లోనే ఉన్నా. ఎందుకంటే మనకు తెలుసు, మన ఇంట్లో మన తల్లిదండ్రులు పడే కష్టాలు, ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఏందో మన కళ్ళారా చూస్తాం కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని 6 నుంచి 10 వరకు ఎన్నో కష్టాలు పడి హాస్టల్లో చదువు ముగించడం జరిగింది. ఆ తర్వాత ఇంటర్, డిగ్రీ ఇవన్నీ నేను ప్రైవేట్ కాలేజీలో ఎంచుకున్నా. ఇక ఎక్కడ కూడా నేను గవర్నమెంట్ కాలేజీలోకి వెళ్ళా, ఏ గవర్నమెంట్ హాస్టల్ కూడా నేను జారలా. 10th class అయిపోయిన వెంటనే అసలు గవర్నమెంట్ హాస్టల్ జోలికి నేను వెళ్ళలేదు, గవర్నమెంట్ కాలేజీ నేను జోలికి వెళ్ళా. ఇక్కడ బాగా వినండి, మీరందరూ ఆశ్చర్యపోతారు. నేను 6 నుంచి 10 వరకు చదివిన గవర్నమెంట్ హాస్టల్లో కూడా ఒక కూర శాంతంగా ఉండదు, వాళ్ళు పెట్టిన అన్నం సరిగా ఉడకదు. మధ్యాహ్నం, సాయంత్రం, ఉదయం మనకు పోసే మజ్జిగలో తెల్లటి పురుగులు వస్తాయి. అది బొద్దింక కావచ్చు, ఇంకొక పట్టు పురుగులు అవ్వచ్చు, రకరకాల పురుగులు వచ్చే దాంట్లో. అయినా సరే ఆ హాస్టల్లో నాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు. అర్థమైందా? అది ఒక పెద్ద సునామీ, ఒక గుంపులాగా హాస్టల్ ఉంటుందన్నమాట. సుమారు అన్నానికి లైన్లో నుంచుంటే ఏ నుంచి కనీసం ఒక 50 మీటర్లైనా ఉండాలి. అర్థమైందా? ఒక రూమ్లో పనుకుంటే అందరూ విద్యార్థులందరూ ఒక రూమ్లో పనుకుంటే ఒక రూమ్కి 60 మంది, 70 మంది. ఆలోచించుకోండి. ఒక బాత్రూమ్కి, ఒకే ఒక బాత్రూమ్కి 40 మంది ఉండేది ఉదయం పూట. మన స్నానాలు చేయడానికి, మొహం కడుక్కోవడానికి ఆ కుళాయిల దగ్గర క్యూ లైన్ల నుంచి ఉంటారు ఉదయం పూట. మళ్ళీ అదే హాస్టల్లో మనల్ని ఉదయం పూట 5 గంటలకు నిద్ర లేపుతారు. ఓకేనా? నేను 10th class వరకు నేను అదే హాస్టల్లో ఉన్నా కాబట్టి ఆడ ఫుడ్ అనేది వన్ హాస్టల్ అసలు దరిద్రం అది. నిజంగా ఆ ఫుడ్ అనేది ఎవడు తినడు వాసన చెప్పుకుంటే. కానీ ఆ రోజుల్లో ఇక పరిస్థితులు బాగాలేక తినాల్సి వచ్చింది, తిన్నాం కూడా ఆ రోజు. నేనైతే శనివారం నైటు మా విలేజ్ వెళ్ళిపోతా హాస్టల్ నుంచి. వార్డను నాకు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏమైనా చేసుకోరా బాబు అని చెప్పి నేను శనివారం నైటు మా ఇంటికి వెళ్ళిపోతా. ఒకవేళ శనివారం సెకండ్ సాటర్డే కానీ లేదంటే ఇంకేదైనా పబ్లిక్ హాలిడే కానీ వస్తే శుక్రవారం నైట్ వెళ్ళిపోతా మా విలేజ్. అసలు సెలవు వచ్చిందంటే రేపు సెలవు వచ్చినా సరే నేను ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతా. నేను అసలు హాస్టల్లో ఎక్కువ ఉండదలుచుకోలే, కానీ మా నాన్న ఆ రోజు మా ఇంటి దగ్గర ఉన్న పరిస్థితులను బట్టి జాయిన్ చేశాడు కాబట్టి నేను ఇంట్లో పరిస్థితులు అర్థం చేసుకుని తప్పనిసరి 6 నుంచి 10 వరకు నేను హాస్టల్లో ఉండటం జరిగింది. అయితే నేను ఆ రోజు ఏ పురుగులన్నవైతే తిన్నానో, ఏ పురుగుల మజ్జిగ అయితే తాగానో, ఏ పురుగులు పడ్డ కూరలు అయితే తిన్నానో, ఇప్పటి వరకు కూడా ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు, పేద కుటుంబానికి చెందిన పిల్లలు ఇదే గవర్నమెంట్ హాస్టల్లో, ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ కూడా ఇదే పురుగులన్నం, ఇదే పురుగుల మజ్జిగ, ఇదే పురుగుల కూర తినాల్సిన పరిస్థితి ఇప్పుడు జరుగుతుంది. నా వీడియో చూశారుగా, మీ అందరికి అర్థమైందిగా నేను ఎంత కష్టపడ్డాను ఆ రోజు నాకు తెలుసు. నరకం అనుభవించి ఆ గవర్నమెంట్ హాస్టల్లో నరకం అయినా సరే ఇప్పుడు కూడా మన గవర్నమెంట్ హాస్టల్లో పేద కుటుంబానికి చెందిన విద్యార్థులు అదే నరకం అనుభవిస్తున్నారు. బాగా ఆలోచించండి. నరకం అంటే అది మామూలు నరకం కాదు. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న మహిళా హోంమంత్రి అనిత గారి అన్నంలో బొద్దింక రావడం అనేది ఎంత దారుణం. జగన్ గారు గతంలో సీఎం ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడు, గవర్నమెంట్ హాస్టల్ని నెంబర్ 1 స్థాయికి తీసుకొచ్చాడు, గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్ని ఏ స్థాయిలో నిలబెట్టాడు. మన రాష్ట్రంలో ప్రైవేట్ స్కూల్స్ ఇష్టానుసారంగా పేద విద్యార్థుల దగ్గర ఫీజులు పెంచి వాళ్ళ ప్రాణాలు తింటుందని చెప్పి ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక గవర్నమెంట్ స్కూల్స్ని పూర్తిగా అణిచివేయడం జరుగుతుంది. కొన్ని గిరిజన ప్రాంతాలు అయితే అక్కడ స్కూల్స్ని మూసేస్తున్నారు. ఎంత దారుణం. ఈరోజు మహిళా హోంమంత్రి గారి అన్నంలో బొద్దింక పురుగు రావడం, ఒకవేళ బేసిక్ బహుశా ఒక మినిస్టర్ అయినా, ఎమ్మెల్యే అయినా, సీఎం అయినా ఎవరైనా సరే వాళ్ళు ఉండే ఇల్లు ఏ స్థాయిలో ఉంటుంది, వాళ్ళు తినే ఫుడ్డు ఏ రేంజ్లో ఉంటుంది, వాళ్ళు వాడే కారు ఎంత ఘనంగా ఉంటుంది. అలాంటి హోమ్ మినిస్టర్ గారికి ఒక బీసీ హాస్టల్ తనిఖీ చేయడానికి వెళ్ళినప్పుడు ఫుడ్డులో బొద్దింక వచ్చిందంటే గవర్నమెంట్ మన రాష్ట్రంలో అసలు ఉందా లేదా?
సంక్షేమ శాఖ మినిస్టర్ గారు అసలు పట్టించుకుంటున్నారు లేదా? గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ హాస్టల్లో ఇంత దారుణాలు జరుగుతుంటే మీరందరూ ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? లేదా మీ అందరికి కనిపించట్లేదా? మీరందరూ పట్టించుకోవట్లేదా? లేదంటే మీరు వేరే వర్క్లో ఏమైనా బిజీగా ఉన్నారా? మన రాష్ట్రానికి ఏమైనా కంపెనీలు తీసుకొస్తా ఈ హాస్టల్స్ని, స్కూల్స్ని పట్టించుకోలేకపోతున్నారా? నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు గవర్నమెంట్ హాస్టల్లో ఫుడ్ అనేది చాలా దారుణంగా తయారైంది. ఎంతోమంది పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో చదివించుకోలేక గవర్నమెంట్ హాస్టల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు. ప్రభుత్వం పనికి మాలిన వాటికి కొన్ని వందల కోట్లు వేస్ట్ ఖర్చు పెట్టిద్ది. వేస్ట్ ఖర్చు వందల కోట్లు. ఈరోజు ఇదే గవర్నమెంట్ హాస్టల్కి, గవర్నమెంట్ స్కూల్స్కి అదే వందల కోట్లు ఖర్చు పెడితే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే విద్యార్థులు నెంబర్ 1 ర్యాంకులు సాధిస్తారు. నెంబర్ 1 ర్యాంకులు సాధిస్తారు. నేను మళ్ళీ చెప్తాను వినండి, 10th class అయిపోయిన వెంటనే నేను ప్రైవేట్ కాలేజీ జోలికి వెళ్ళలేదు. 10th class అయిపోయిన వెంటనే నేను ఒక గవర్నమెంట్ హాస్టల్ కూడా చేరలా, ఇంటర్మీడియట్కి, డిగ్రీకైనా సరే. అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీ కూడా చేరలా, ఇంటర్ డిగ్రీ మొత్తం ప్రైవేట్లోనే వెళ్ళిపోయాను నేను. నాకు తెలుసు కదా గవర్నమెంట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఇది చేస్తాం అది చేస్తాం అయిపోయింది, ఇంక ఇబ్బంది లేదు, నిధులు వచ్చేసి ఈరోజు మీ హాస్టల్ డెవలప్ అయిపోయింది అంటారు. అవన్నీ ఫేకే, ఫేక్, నాకు తెలుసు కదా అవన్నీ. ఎందుకంటే చూస్తాను కదా మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎప్పుడు ఎలా ఉందని పరిస్థితులన్నీ మనందరూ తెలుసు. ఈరోజు హోంమంత్రి గారికి అంత పెద్ద షాక్ తగిలింది. homeministerAnitha గారు ఆ బొద్దింకని అరెస్ట్ చేసి ఆ బొద్దింకని నేరుగా ఒక కారులో తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టండి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి ఆ బొద్దింకకి ఇంకా బెయిల్ రాకుండా చేయండి. ఒకవేళ బొద్దింకలకు సంబంధించిన ఒక యూనియన్ ఉంటుంది, వాళ్ళు సుప్రీంకోర్టులో ఏమన్నా కేసు వేసి ఆ బొద్దింక బెయిల్ రప్పియాలని చూస్తారు. ఆ బొద్దింకని బెయిల్ వచ్చేలోపే మీరే చంపేయండి, చంపేయండి. లేదంటే ఆ బొద్దింక వల్ల రాష్ట్రంలో ఇంకెన్ని హాస్టల్కి వెళ్ళిపోద్ది ఆ బొద్దింక. అర్థమైందా గాయస్? బాగా ఆలోచించండి. కూటమి ప్రభుత్వం ఎంత డబ్బు వేస్ట్ చేస్తుందో మీరందరూ తెలుసుకోవాలి. ఎన్ని వందల కోట్లు వేస్ట్ చేస్తుందని కూడా నెక్స్ట్ వీడియోలో మీ అందరు తెలియజేస్తా, పూర్తి వివరాలతో వస్తా. నెక్స్ట్ వీడియో కాకపోయినా తర్వాత వీడియో ఎంతైనా పూర్తి వివరాలతో వస్తా. ఈరోజు కానీ మన రాష్ట్రంలో కానీ చూస్తే గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్టళ్ళు పూర్తిగా భ్రష్టు పట్టిపోయినాయి. అంతే. డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ఆయన అనవసరమైన వాటికి స్పందిస్తాడు, ఇలాంటి వాటికి స్పందించాడు. ఇలాంటివి కూడా ఆయన కనిపించవు. బాగా ఆలోచించండి. మహాన్యూస్ మీద దాడి జరిగితే డిప్యూటీ సీఎం స్పందించాడు. ఈరోజు బొద్దింక వచ్చింది పలానా హాస్టల్లో, అర్థమైందా? ఆ హాస్టల్లో, బీసీ హాస్టల్లో బొద్దింక వస్తే పవన్ గారు ఎందుకు మాట్లాడరు? పవన్ గారు మౌనంగా ఉంటారు. ఎందుకంటే ఆయనకు మాట్లాడేదానికి పవర్ లేదు కదా, ఆయన స్పందించేంత హక్కు కూడా ఆయనకు లేదనమాట. ప్రభుత్వ ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన స్పందించలేడు, ఆయన మాట్లాడలేడు, ఆయన వల్ల కాదు. ఎందుకంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం ఆయన పవర్ తగ్గించేసింది. పవన్ గారు అయితే ఇలాంటి వాటి మీద రెచ్చిపోతాడు, మనకు ఒక ప్రమాదంగా మారిపోతాడు, పవన్ గారితో డేంజర్ ఎప్పటికైనా మనకని చెప్పి కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకొని చంద్రబాబు గారు ఈరోజు పవన్ గారు గొంతు నొక్కడం జరిగింది. అది కూడా మనకు తెలుసు. ఏదేమన్నా సరే గత ప్రభుత్వంలో గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్టల్ ఏ విధంగా ఉన్నాయి, ఈ ప్రభుత్వం వచ్చినాక గవర్నమెంట్ హాస్టల్, గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మీరందరూ బాగా ఆలోచించుకొని ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికలకి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. Thank you.